Hi guys, welcome back to my channel Queenitho muchatlu. Manali నుంచి సిమ్లాకి వచ్చేటప్పటికి మాకు నైట్ అయిపోయిందండి, 11 అలా అయిపోయింది. ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయ్యి పడుకొని పొద్దున్నే లేచి అయితే బయటకు వచ్చామండి. సిమ్లాలో సైట్ సీన్ ప్లేసెస్ ఏమీ లేవండి. కాకపోతే గేమ్స్ ఇంకా వేరే యాక్టివిటీస్ ఉన్నాయంటే అక్కడ అవి చుట్టానికనైతే వచ్చామండి. ఫస్ట్ ఫస్ట్ అయితే కుఫ్రీ అనే ప్లేస్కి వచ్చాము. అక్కడ వచ్చేసి కొన్ని బొమ్మలు ఇలా నిలబెట్టి ఉన్నాయండి. అంటే మీన్ వాళ్ళకి సంబంధించిన ట్రెడిషనల్కి సంబంధించినవన్నీ కూడా ఈ స్టాచ్యూలో చూడొచ్చు అనమాట. అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా అడ్వెంచర్స్ గేమ్స్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసామండి. చూస్తున్నారా, ఇక్కడైతే జిప్ లైన్ అనమాట. ఇలా పట్టుకొని ఒక కొండ నుంచి ఇంకో కొండకి వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ అదే జిప్ అదే వైర్ పట్టుకొని రావాలన్నమాట. చూస్తుంటే అయితే దడ పుట్టేసిందండి, నిజంగా చెప్తున్నాను. అసలు ఎంత భయమేసిందో. ఆ ఒక కొండ నుంచి ఇంకో కొండకి వెళ్ళేటప్పుడు మధ్యలో పెద్ద లోయలాగుందండి. అసలు కొంచెం కూడా స్లిప్ అయితే ఇంకేమన్నా ఉందా అన్నట్టు అనిపించింది. నాకైతే ఫుల్ భయం వేసిందండి. నేను సాహసం చేయదలుచుకోలేదనేసి పక్కన కూర్చున్నాను. మా వాళ్ళందరూ అయితే ట్రై చేశారు, మంచిగా ఎంజాయ్ చేశారండి. వాళ్ళని చూస్తుంటే మంచిగా అనిపించింది, కానీ నేను చెయ్యాలంటే ఫుల్ టెన్షన్ అనిపించింది అనమాట. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ప్రశాంతమైన ప్లేస్ కూర్చొని చూస్తూ అలా ఆలోచన వచ్చిందండి. నిజంగా హైదరాబాద్లో మనకి ఉరుకులు పరుగుల జీవితము, మార్నింగ్ లేస్తే ఆఫీస్కి వెళ్ళటము, ఇలాంటి లైఫ్ స్టైల్కి అలవాటు పడిన వాళ్ళము ఇక్కడికి వస్తే ఎంత ప్రశాంతంగా అండి. అసలు నిజంగా చెప్తున్నాను, అసలు పొల్యూషన్ లేదు, చల్లగా ఒకవైపు ఒకవైపు ఎండ తగులుతూ, పచ్చని చెట్లు, తెల్లటి మంచు, అసలు అబ్బబ్బబ్బబ్బా ఎంత ప్రశాంతంగా అనిపించిందండి. నిజంగా చెప్తున్నాను. ఒక చలికి తప్ప, ఆ చలి కూడా ఇప్పుడు చాలా తక్కువ అంట అండి. జనవరి ఎండింగ్కి ఇంకా ఎక్కువ అవుతుందంట. సో ఆ చలికి కూడా మన వల్ల కాలేదనమాట, అంత చల్లగా అనిపించింది. అయినా పర్లేదు, మేమున్నన్ని రోజులైతే నేచర్ని బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ గేమ్స్ చూస్తున్నారా, ఒక్కొక్క గేమ్ని చూస్తుంటే నాకు గూస్ బంప్స్ వచ్చాయండి, అంత భయమేసింది. మా వాళ్ళు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశారండి. మా హస్బెండ్ మాత్రం ప్రతి ఒక్క గేమ్ ఆడాడండి. ఇంకా ఇదైతే ఈటీవీలో ఒక ప్రోగ్రామ్ ఉంది కదా, అది గుర్తొచ్చింది నాకు, అది కూడా ఆడారనమాట. ఇంకా ఒక రోజు మొత్తం కూడా ఈ గేమ్స్తోనే టైం స్పెండ్ చేసామండి. మొత్తం ఎన్ని గేమ్స్ ఉన్నాయో అన్ని గేమ్స్ దగ్గరికి వెళ్ళేసి మంచిగా చక్కగా ఆడుతూ ఎంజాయ్ చేస్తూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మధ్యలో మధ్యలో అక్కడ ఏమైనా దొరికితే తింటూ బాగా టైం పాస్ చేసామండి. నిజంగా ఎంత బాగున్నాయండి. నేను దుబాయ్లో చూశాను ఇలాంటివి, తర్వాత ఇక్కడ చూశాను. నిజంగా అండి కొంచెం భయమేసింది, కానీ కాకపోతే వెళ్ళటం రావటం అనేది భలే సరదాగా అనిపించింది అనమాట. నన్ను మా హస్బెండ్ అయితే చాలా ఎంకరేజ్ చేస్తారండి. కాకపోతే నాకే భయం అనేసి నేను ఊరుకుంటాను. చూస్తున్నారా ఎంత భలే భలేగా ఉన్నాయండి. కాకపోతే దేవదారు వృక్షాలు, ఆ లోయలు కొంచెం టెన్షన్ అనిపించిందండి బాబోయ్. నిజంగా చెప్తున్నాను, చాలా పెద్ద లోయలు అనమాట. ఆ లోయల నుంచి ఒక కొండ నుంచి ఇంకో కొండకనమాట వాళ్ళు వేశారు వైర్లు అవన్నీ కూడా మనకి మంచిగా బందోబస్తుగా అన్నీ టై చేసి పంపిస్తున్నారు. వైర్స్ కానీ బెల్టులు కానీ ఎక్కడ కూడా స్లిప్ అవ్వకుండా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇది కూడా చూడండి, అలా వెళ్ళి మళ్ళీ ఇంకో కింద ఒక తాడు ఉంటుంది అనమాట. దాన్ని పట్టుకొని మళ్ళీ ఇటువైపు రావాలన్నమాట. వెళ్ళేటప్పుడు ఒక వైర్తో వెళ్తున్నారు, వచ్చేటప్పుడు ఇంకొక వైర్కి చేంజ్ అయిపోయి వస్తున్నారు. మనము ఇట్లా పక్క నుండి చూస్తుంటే మనకి టెన్షన్ అనిపిస్తుంది. బట్ చేసే వాళ్ళకి అట్లా ఏం లేదంట, జస్ట్ గాల్లో ఇలా ఎగిరినట్టు అనిపించిందంట. చూస్తున్నారా, భలే ఉందండి. ఇంకా మిలిటరీ వాళ్ళకి కొన్ని ట్రైనింగ్స్ ఉంటాయి కదా, అలాంటి గేమ్స్ ఉన్నాయండి కొన్ని. చూస్తున్నారా, ఇక్కడ నెట్ అనమాట, నెట్ పట్టుకొని పైకి ఎక్కాలి. ఇంకొకటి ఏంటంటే వుడ్ అంటే కర్రలతో చేసిన బ్రిడ్జ్ లాగా ఉందండి. బాబోయ్, అది నేను ఎక్కాను కానీ నిజంగా చెప్తున్నానండి, పై ప్రాణాలు పైనే పోయినాయి. అంత భయమేసింది నాకు, ఎంత టెన్షన్ అనిపించిందో. ఇంతకుముందు మేము బ్యాంకాక్ వెళ్ళినప్పుడు అక్కడ ఫారెస్ట్కి తీసుకెళ్తారనమాట, అక్కడ కూడా సేమ్ ఉందనమాట. కానీ ఫుల్ టెన్షన్ అసలు. అక్కడ ఫుల్ దట్టంగా అడవి, వర్షం పడతా ఉండేది. బట్ ఇక్కడ అట్లా ఏం లేదండి, మన చుట్టుపక్కల అందరూ ఉంటారు, మనల్ని చూస్తూనే ఉంటారు, గమనిస్తూనే ఉంటారు. ఇంకా మన బాడీకి నడుముకి కానీ కాళ్ళకు కానీ చేతులకు కానీ అన్ని బెల్టులు వేసి కట్టేస్తారనమాట. సేఫ్గానే ఉంటాము. కాకపోతే ఎక్కడన్నా స్లిప్ అయిపోతుందేమో, అసలు మనం చేయగలుగుతామా అన్నంత భయం అవుతుంటుంది. కాకపోతే మొత్తానికైతే మంచిగా ఎంజాయ్ చేసామండి. ఈ గేమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎంతసేపు భయానికి భయం ఉంది, at the same time enjoyment కూడా ఉందండి. బాగా అంటే I mean ఆ డే మొత్తం మంచిగా అంటే I mean ఒక బాడీకి ఎక్సర్సైజ్ లాగా అట్లా అనిపించింది అనమాట. ఇంకా ఫ్రీగా ఫ్రీ బర్డ్ లాగా అయిపోయినట్టు అనిపించిందండి నిజంగా. అక్కడ వెదర్కి ఇక్కడ ఎంత ప్రశాంతంగా అండి అస్సలు, కొంచెం కూడా పొల్యూషన్ లేదండి. చల్లగా ఎటు చూసినా కూడా ఆకుపచ్చగా కొండలు చెట్లతో నిండిపోయి భలే సరదాగా అనిపించిందండి. మనసుకైతే ఒకలాంటి ప్రశాంతత అండి, నిజంగా చెప్తున్నాను. మన ఉరుకుల పరుగుల జీవితానికి అలవాటు పడిపోయి ఉన్నాం కదా, సో ఇలాంటి ప్లేసెస్కి వస్తే ఒకలాంటి సంతోషం, ఒకలాంటి సాటిస్ఫాక్షన్ అనమాట. అదైతే నాకు ఈరోజు మంచిగా అనిపించిందండి. అసలు నిజంగా చెప్తున్నాను, ఎంత ప్రశాంతంగా అనిపించిందో, అలా కూర్చొని ఉండిపోవాలనిపించిందండి. అంత ప్రశాంతంగా ఉంది. గేమ్స్ ఈ అడ్వెంచర్స్ కన్నా కూడా అలా ప్రశాంతంగా సైలెంట్గా కూర్చొని నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ అలా అసలు ఏమీ ఆలోచన లేకుండా కొంచెం సేపు ఒక 1-2 అవర్స్ స్పెండ్ చేసిన చాలు, అదొక తృప్తిలాగా అనిపించిందండి. నిజంగా నాకైతే ఈ సిమ్లాలో ఉన్నంతసేపు భలే నచ్చిందండి.